మీరు అభిమానించే సినిమా నటుల కన్నా, రాజకీయ నాయకుల కన్నా మిమ్మల్ని ప్రేమించే మీ కుటుంబ సభ్యులే మీకు ఎక్కువ ఇంపార్టెంట్. వాళ్ళకి ఎప్పుడు మీరు అండగా ఉండాలి. అలా ఉండాలంటే మీరు మీ కెరియర్ల మీద, మీ ఉద్యోగాల మీద, మీ ఆరోగ్యాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అంతేగాని సినిమా ఈవెంట్ల మీద, పొలిటికల్ ర్యాలీల మీద కాదు. ఈ విషయాన్ని మీరు గుర్తించి బాధ్యతగా మెలుగుతారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్దాం రండి. హాయ్ గాయ్స్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఈ పాటికి మీ అందరికీ తెలిసిందే, దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. అల్లు అర్జున్ గారి అరెస్టు తర్వాత బెయిల్ మీద ఆయన్ని రిలీజ్ చేయడం. డిసెంబర్ నాలుగో తేదీన సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించడం, అట్లాగే ఆమె యొక్క కొడుకు వెంటిలేటర్పై ఇప్పుడు చికిత్స పొందుతూ ఉండడం, దానిపై ఆయన భర్త చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం, ఆ కేసు నమోదు చేసిన వెంటనే సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ సంబంధించిన ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేయడం, అట్లాగే అల్లు అర్జున్ మీద కూడా నమోదు కేసు నమోదై ఉండడం వల్ల ఆ కేసు చల్లదని చెప్పేసి అల్లు కేజ్ అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు హై ఒక హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేయడం విషయాలు. అయితే ఉన్నట్టుండి పది రోజుల తరువాత అకస్మాత్తుగా ఎటువంటి నోటీసు ఇవ్వకుండా పోలీసులు అప్పుడే సక్సెస్ మీట్ ఢిల్లీలో నిర్వహించుకుని వచ్చి రిలాక్స్డ్గా ఉన్నటువంటి అల్లు అర్జున్ గారిని ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఆయన ఇంటి వద్ద కనీసం ఆయన బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా బెడ్రూమ్ నుంచే అటు నుంచి అటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిపోవడం, ఆ వెంటనే గాంధీ హాస్పిటల్కి తీసుకువెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించడం, ఆ తర్వాత వెంటనే నాంపల్లి కోర్టులో సబ్మిట్ చేయడం, నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడం, ఆగమేఘాల మీద అటు నుంచి అటే ఆయన్ని చంచల్గూడ కేంద్ర కారాగారానికి తరలించడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. ఈలోపు అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టులో ఏదైతే క్వాష్ పిటిషన్ వాళ్ళు ఇంతకు ముందు నమోదు చేశారో దాన్ని ఫాస్ట్ ట్రాక్ చేయడం, దాని మీద బలమైనటువంటి వాదనలు వినిపించి ఆయనకి బెయిల్ తీసుకురావడం. అయితే ఇక్కడ ఎంత నాటకీయ పరిణామం అంటే బెయిల్ వచ్చినప్పటికీ కూడా ఆ బెయిల్ కాపీలు బయటకు వచ్చి జైలు సూపరింటెండెంట్కి అందించడంలో జరిగినటువంటి జాప్యం కారణంగా రాత్రంతా కూడా అల్లు అర్జున్ గారు జైల్లోనే గడపాల్సి రావడం, తర్వాత శనివారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన జైలు నుంచి విడుదల చేయడం, ఇవన్నీ కూడా మనం మీడియాలో చూసుంటారు. సో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఈ విషయాలన్నీ కూడా సంచలనాన్ని సృష్టించాయి. అయితే ఇప్పుడు ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే ఇందులో నిజంగా అల్లు అర్జున్ గారు చేసిన తప్పేంటి, నిజంగా జైల్లో ఉంచాల్సినటువంటి సీవియర్ తప్పు లేదా క్రైమ్ ఆయన చేశారా, అంటే ఇటువంటి ఇన్సిడెంట్లు ఇంకెప్పుడు జరగలేదా, ఎటువంటి పొలిటికల్ ర్యాలీస్లోనూ లేదా రిలీజియస్ గ్యాదరింగ్స్లోనూ ఇటువంటి తొక్కిసలాటలు జరిగి ప్రాణాలు కోల్పోలేదా, ఒకవేళ జరుగుంటే మరి ఆ సందర్భాల్లో ఎవరిని అరెస్ట్ చేశారు, ఆయా ఆర్గనైజర్లను అరెస్ట్ చేసిన సంఘటనలు ఉన్నాయా, లేదా పొలిటికల్ ర్యాలీలో జరిగినప్పుడు ఆయా పొలిటీషియన్ అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయా? అంతెందుకు మీకు రాజమండ్రిలో గత గోదావరి పుష్కరాల సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాట మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల గంటకు పైగా అక్కడ పూజలు నిర్వహించడం వల్ల దాదాపుగా ముప్పై ఐదు మంది అక్కడ ప్రాణాలు కోల్పోయారు. మరి చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని కేసులు నమోదై ఉండాలి, ఆయనకి ఎన్నేళ్ల శిక్ష జైలు శిక్ష అనుభవించి ఉండాలి? ఇప్పటికైతే అల్లు అర్జున్ గారి కేసులో ఇంటరిమ్ బెయిల్ అయితే వచ్చింది. అయితే ఇది పూర్తి స్థాయి బెయిల్ కాదు, అంటే కేసు విచారణ ఇంకా పూర్తిగా ముగియలేదు, కేసు విచారణ జరుగుతూనే ఉంటుంది. కేసులో లాయర్లు వాదిస్తూ అల్లు అర్జున్ గారి తరపున షారుఖ్ ఖాన్ మరియు అర్నబ్ గోస్వామి కేసులను కూడా ఉటంకించారు. రెండు వేల పదిహేడులో షారుఖ్ ఖాన్ నటించినటువంటి రాయ్ సినిమా ప్రమోషన్ లో భాగంగా షారుఖ్ ఖాన్ బీహార్ వచ్చి అక్కడ ఒక ప్రమోషనల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో ఆయన అభిమానులను ఉత్సాహపరిచేందుకు బంతుల్ని, టీషర్ట్లను విసిరారు. అయితే ఈ సందర్భంగా చోటు చేసుకున్నటువంటి ఒక తొక్కిసలాటలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. సో ఈ సందర్భంగా షారుఖ్ ఖాన్ పై నమోదైన కేసులో సుప్రీంకోర్టు ఈ కేసులో షారుఖ్ ఖాన్కి ఎటువంటి సంబంధం లేదని ఆ కేసును కొట్టివేసింది. అలాగే బెయిల్ని ఇచ్చే సందర్భంలో అర్నబ్ గోస్వామి కేసులో మాట్లాడుతూ right to live, right to liberty అనేది అల్లు అర్జున్ కేవలం ఒక స్టార్ అయినంత మాత్రాన ఆయనకు అవి దక్కకుండా చేయలేం, ఆయనకి బెయిల్ను మంజూరు చేసింది. అయితే ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి గారు నేషనల్ మీడియాకి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ అల్లు అర్జున్ గారు అక్కడికి వచ్చి కారు ఓపెన్ టాప్ కారులో బయటకు వచ్చి చేతులతో అభివాదం చేయడం వల్లనే అక్కడ జనాలందరూ ఒక్కసారిగా అటువైపు రావడం వల్ల తొక్కిసలాట జరిగిందని, ఆయన బయటకు రాకుండా ఉండుంటే ఇదంతా జరుగుండేది కాదని ఆయన పేర్కొనడం అనేది మనం ఇక్కడ గుర్తించవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ ఇక్కడ సంధ్య థియేటర్ యజమానులు మాత్రం మేము పర్మిషన్ తీసుకున్నామని దానికి సంబంధించిన లెటర్ను కూడా కోర్టు సబ్మిట్ చేశారు. అయితే ఆ లెటర్ వచ్చి మాకు వచ్చిందని, అయితే ఈ సినిమా హీరో మరియు హీరోయిన్ అక్కడికి రావద్దని చెప్పామని పోలీసులు చెప్పారు. అయితే దానికి సంబంధించి ఎటువంటి కాపీలు బయటకు రాలేదు. ఇందులో ఏది ఎంతవరకు నిజమో కోర్టులో తేల్చాలి.
కోర్టు.
చెప్పిన దాని మేరకు ఆయన ప్రాథమికంగా నేరం చేశాడు అనడానికి ఆధారాలు లేవు. అలా లేవు కాబట్టి ఆయనకి బెయిల్ లభించింది. ఒకసారి మీరు యాక్చువల్గా బెయిల్ చాలామంది అంటున్నారు ఆయన పవర్ ఉంది కాబట్టి బెయిల్ వచ్చింది, సామాన్యులకైతే బెయిల్ వచ్చేదా అంటే సామాన్యులకు కూడా బెయిల్ వస్తుంది. అది మన వైపు వాదించేటువంటి లాయర్లను బట్టి వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఆ ప్రొసీడింగ్ చేశారనే దాన్ని బట్టి మనకు బెయిల్ రావడం అనేది ఆధారపడి ఉంటుంది. అల్లు అర్జున్ లాంటి నేషనల్ స్టార్ కూడా ఒక రాత్రంతా జైల్లో గడపాల్సి వచ్చిందంటే నిజానికి పోలీసులు కావాలని ఆయన్ని అరెస్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ తతంగం అంతా నడిపించినట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒకసారి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపు ఎప్పుడైనా ఆయన్ని కోర్టు ముందు సబ్మిట్ చేయొచ్చు. కానీ శుక్రవారం జరిగినటువంటి సంఘటనల ఆ టైం సిరీస్ ని చూస్తే కనుక పదకొండు నలభై ఐదుకి ఆయన అరెస్ట్ చేశారు. మూడు గంటల ప్రాంతంలో నా గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు పూర్తి చేసి వెంటనే ఆయన నాంపల్లి కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఎంత హడావిడి దేనికి? ఆల్రెడీ ఆ టైం పోలీసులకు తెలుసు అక్కడ ఆయన మీద పెట్టినటువంటి సెక్షన్లు నిలబడవు. అట్లాగే ఆయన వైపు న్యాయవాదులు already quash petition fast track చేస్తున్నారు హైకోర్టులో, దాని మీద ఖచ్చితంగా బెయిల్ వస్తుందన్న విషయం కూడా తెలుసు. అయినా కూడా కావాలని ఆయన్ని జైల్లో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ ప్రొసీడింగ్స్ కూడా చాలా ఫాస్ట్ గా చేసి ఆయన వెంటనే చంచల్గూడ జైలుకి మూవ్ చేసినట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. నిజానికి ఇక్కడ తప్పు ఎవరిది? ఇక్కడ తప్పు ఎవరిది అంటే కేవలం అల్లు అర్జున్దా, లేదా సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్దా, లేదా అక్కడ బాధ్యతలు సరిగ్గా నిర్వహించినటువంటి పోలీసులదా, లేకపోతే జనానిదా? ఏం జనాలకు తెలియదా? కామన్ సెన్స్ లేదా? వాళ్ళు చదువుకోలేదా? లేకపోతే వాళ్ళకి బుద్ధి లేదా? ఇలాంటి మాస్ గ్యాదరింగ్స్ జరిగినప్పుడు తోపులాటలు జరుగుతాయని, తొక్కిసలాటలు జరుగుతాయని కామన్ సెన్స్ లేదా? ఎన్ని ఇన్సిడెంట్లు మనం చూసున్నాం. అంతెందుకు, రిలీజ్ రోజు మనం అందరం పరిగెడతా ఉంటామే, రిలీజ్ రోజు ఫస్ట్ డే ఫస్ట్ షో టైప్లో అక్కడ ఎటువంటి అత్యుత్సాహం ప్రదర్శించేటువంటి వెర్రి జనాలు ఉంటారో మీకు తెలియదా? చింపేసి అరుస్తూ కరుస్తూ ఆ సీట్లన్నీ పగలగొట్టేస్తూ చింపేస్తూ నానా వీరంగం భయానక బీభత్సం సృష్టించేటువంటి వీరాభిమానులు ఉంటారని మీకు తెలియదా? మరి తెలిసినప్పుడు ఎందుకు వెళ్ళడం? ఇలాంటి ఇన్సిడెంట్లు, ఇలాంటి వెర్రెక్కిపోయి కొవ్వెక్కిపోయినటువంటి జనాలు ఉంటారని తెలిసి కూడా వృద్ధులు కానీ, ఆడవాళ్ళు కానీ, పిల్లలు కానీ, లేదంటే ఒంట్లో బాగోలేని వాళ్ళు కానీ కేవలం తమ అభిమాన రాజకీయ నాయకులను చూడాలనో అభిమాన నటులను చూడాలనో వెర్రి ఉత్సాహంతో ఇటువంటి ఇన్సిడెంట్లకు వెళ్ళడం, అలాగే ఇటువంటి విషాదకరమైన సంఘటనలు జరిగిన తర్వాత బాధపడడం బాధపడడం.